హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. అండ్ ఎస్పెషల్లీ గైస్, మీకోసం ఈ వీడియో నేను రెడీ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ చాలామందికి అది కూడా before marriage గైస్కి మాత్రమే ఇది హెల్ప్ అవుతుంది ఎక్కువగా నేను అనుకుంటున్నాను. అండ్ I think మీరు మ్యారేజ్ ఏజ్ వచ్చి ఉన్నా, లేకపోతే మ్యారేజ్ ఏజ్కి దగ్గరలో ఉన్నా, అండ్ త్వరలో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా సరే ఖచ్చితంగా అన్మ్యారీడ్ గైస్ ఇది తెలుసుకోవాలి, ఈ పని చెయ్యాలి కూడా అనమాట. సో అవేంటి అనేది ఒక ఫైవ్ పాయింట్స్ చెప్తాను. అండ్ ఖచ్చితంగా మీ లైఫ్కి ఇవి సూపర్గా హెల్ప్ అవుతాయి అనమాట. గైస్, before marriage మీరు చేయవలసిన పనుల్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే హౌస్ అనమాట. సో అండ్ సొంతగా ఇల్లు నిర్మించుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. ఎందుకు అని మీకు ఇక్కడ కూడా చాలా రకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. సో నార్మల్గా అండ్ మీరు అంటే I think before marriage అని నేను చెప్తున్నాను కాబట్టి, సో త్వరలో మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా అమ్మాయికి సంబంధించిన వాళ్ళు అబ్బాయికి ఒక హౌస్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా పరిశీలిస్తారనమాట. సో అండ్ ఇంకోటి అంటే అది ఒక ప్రాపర్టీ లాగా కూడా మీకు ఉంటుంది, ఒక సేఫ్ జోన్లో మీరు ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో అండ్ నేను చెప్పేది ఏంటి అంటే మీరు ఆ టైంలో అంటే కొంచెం మీరు ఏజ్లో కొంచెం కష్టపడగలిగితే I think better future అయితే ఉంటుంది మీకు. అండ్ అంటే చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అండ్ ప్రతి ఒక్కరు కూడాను అండ్ అమ్మాయి తరపు సంబంధించిన వాళ్ళు కూడా అబ్బాయికి ఒక మంచి హౌస్ అనేది ఉందా లేదా అనేది కూడా చెక్ చేస్తున్నారు. బట్ మీకు ఒక మంచి లైఫ్ కావాలి అనుకుంటే అండ్ ఇప్పటి నుంచే కష్టపడండి. ఒక అంటే హౌస్ ఏదైనా ఒక చిన్నదా పెద్దదా అనేది ఇంపార్టెంట్ కాదు, మనకంటూ ఓన్గా ఒక ఇల్లు ఉందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా before marriage ఒక ఇల్లు సంపాదించుకోండి. కష్టమైనా సరే ఎలా అయినా సరే మీరు ఇదైతే ఖచ్చితంగా మీరు పాటించి తీరాల్సిందే అనమాట. దీనివల్ల మీ పైన ఒక గుడ్ ఒపీనియన్ రావచ్చు, గుడ్ రెస్పెక్ట్ కూడా రావచ్చు అనమాట. సో ఖచ్చితంగా ఇదైతే ఫస్ట్ అయితే కంపల్సరీ మీ బ్రెయిన్లో పెట్టేసుకోండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే జాబ్, జాబ్ కానీ బిజినెస్ కానీ ఖచ్చితంగా. అండ్ అంటే సంథింగ్ చాలామంది ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఏదో ఒక జాబ్ చేయాలి అనే పట్టుదలతో ఉంటారు, ఇంకొంతమంది లేదు అండ్ నేను ఖచ్చితంగా ఓన్గా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే టార్గెట్స్ ఉంటాయి. బట్ ఆ రెండు లేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు అనమాట. బట్ అలాంటి వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు ఈ సమాజం కూడా. బట్ కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మీకు ఒక మంచి అంటే లైఫ్లో ఒక మీ పార్ట్నర్ రావాలి అన్నా కూడాను సో ఖచ్చితంగా అమ్మాయి కానీ అమ్మాయి తరపు పేరెంట్స్ కానీ ఖచ్చితంగా ఇవి చెక్ చేస్తున్నారు. కాబట్టి డెఫినెట్లీ మీకంటూ ఒక జాబ్ కానీ ఏదన్నా సొంతగా ఏదన్నా బిజినెస్ పెట్టుకోవటం కానీ ఖచ్చితంగా స్టార్ట్ చేసేసేయండి. సో ఇది మీకు ఖచ్చితంగా ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది అనమాట. థర్డ్ వన్ వచ్చేసి బ్యాంక్ బ్యాలెన్స్ అనమాట. సో ఎంతో కొంతవరకు అయినా ఖచ్చితంగా సేవింగ్స్ చేసుకోండి. I think మీరు ఆల్రెడీ ఒక జాబ్ చేస్తున్నట్లయితే మాత్రం డెఫినెట్లీ సో మీకు వచ్చే అమౌంట్లో కొంతవరకైనా సరే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా సరే హండ్రెడ్లో సో మీరు అది సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. And zero బ్యాలెన్స్ మెయింటైన్ చేయమాకండి, అది మీకే ఫస్ట్ కష్టమైపోతుంది. అండ్ ఎమర్జెన్సీ టైంలో మీరు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నార్మల్గా తీసుకున్న మీ పర్సనల్గా తీసుకున్నా కూడా నేను చెప్తున్నాను. సో ఖచ్చితంగా ఒక అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటూ ఉండండి. అండ్ అది మీకు అంటే I think ఎలా అయినా యూజ్ అవ్వచ్చు. మేబీ మీ ఒక పర్టికులర్గా చెప్పాలంటే మీ మ్యారేజ్కి కూడా యూజ్ అవ్వచ్చు అనమాట. I think తొందరలో పెళ్లి చేసుకోవాలి అనుకున్నా కూడా మీకు వాటికి సంబంధించి కూడా అమౌంట్ అనేది మీకు కొంచెం ఇబ్బంది పడకుండా ఎవరి హెల్ప్ తీసుకోకుండా సరిపోతుంది అనమాట. దానికోసం అయినా కూడా చెప్తున్నాను, ఏదైనా కానీ ఎనీథింగ్. బట్ ఫస్ట్ అయితే మీరు ఖచ్చితంగా బ్యాలెన్స్ అనేది కొంతవరకు అమౌంట్ అనేది ఖచ్చితంగా రన్నింగ్లో పెట్టుకోండి, మెయింటైనింగ్ చేయండి. నెక్స్ట్ అలాగే గుడ్ నేమ్ సంపాదించుకోండి. ఎందుకంటే పర్టికులర్గా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడాను సో వాళ్ళకి ఏ హ్యాబిట్స్ ఉన్నాయి, సో వాళ్ళకి డ్రింక్ ఏమన్నా అలవాటు ఉందా, లేకపోతే స్మోక్ చేస్తూ ఉంటారా, లేకపోతే ఇంకా వేరే వేరే ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఖచ్చితంగా చెక్ చేస్తారు. బట్ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, ఒక మంచి నేమ్ సంపాదించుకోండి before marriage అనమాట. మీరు ఆఫ్టర్ marriage ఓకే, అది మీ పర్సనల్, ఓకే అది వదిలేస్తున్నాను మీరు ఎలా ఉంటారు అనేది. బట్ పర్టికులర్గా ఒక లైఫ్, మంచి లైఫ్ రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి నేమ్ సంపాదించుకునే తీరాలి. ఖచ్చితంగా వాళ్ళు క్రాస్ చెక్ చేస్తారు అనమాట, అబ్బాయి ఎలాంటి వారు, ఎలా ఉంటున్నారు, ఎలాంటి మెంటాలిటీ, సో ఏమన్నా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చెక్ చేస్తారు. కాబట్టి I think ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి గైస్. అండ్ అలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండండి. అండ్ మేబీ మీకు అలాంటి అలవాట్లు ఉన్నా కూడాను కొంచెం తగ్గించుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ అంటే ఎవరైనా చెప్పినా కూడాను నార్మల్గా ఓకే తను కొంచెం గుడ్ అని అనిపించుకునేలాగా బిహేవ్ చేయండి. అది మీకు హెల్ప్ అవుతుంది అనమాట, మీ ఫ్యూచర్కి హెల్ప్ అవుతుంది అండ్ మీకు హెల్ప్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి నేమ్ సంపాదించుకోండి, మంచి క్యారెక్టర్ని మెయింటైన్ చేయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేయండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే బాడీ ఫిట్నెస్ అనమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ ఖచ్చితంగా మీ బాడీని కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అంటే before marriage నార్మల్గా ఎవరైనా కానీ కొంచెం బాగుండాలి అనే థాట్తో ఉంటారు కాబట్టి, దాంతోపాటుగా మీరు కూడా కొంచెం హెల్తీగా ఉంటారు కాబట్టి మీరు ఎక్సర్సైజెస్ చేసుకోవటం, I think gym చేయటం ఎక్సెట్రా ఏదైనా కావచ్చు ఓవరాల్గా తీసుకున్నా కూడాను. అండ్ ఖచ్చితంగా మీ హైట్కి తగ్గ వెయిట్ అనేది మెయింటైన్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఓవర్ వెయిట్ తీసుకోవద్దు, అలా అని చెప్పేసి మరీ తగ్గిపోవటం కాకుండా మీ బాడీకి తగ్గట్టుగా అనేది ఖచ్చితంగా ప్రాపర్గా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మీరు ఫస్ట్ హెల్తీగా ఉండాలి, అంటే వేరే వేరే థాట్స్ అని కాదు. అండ్ నార్మల్గా తీసుకున్నా కూడా ఫస్ట్ మనం స్ట్రాంగ్ అండ్ హెల్తీగా ఉండాలి కదా ఎవరికైనా చూసినా కూడాను. సో డెఫినెట్లీ దానికోసం కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవైతే మెయింటైన్ చేయండి. అండ్ అండ్ నార్మల్గా చెప్పొచ్చు before marriage మీరు అలా స్టైల్గా ఉండండి, స్టైల్గా బట్టలు వేసుకో, స్టైల్గా హెయిర్ స్టైల్ చేసుకోండి, ఇవన్నీ కాదు ఇంపార్టెంట్. అండ్ అవన్నీ నెక్స్ట్ వస్తాయి అన్నమాట, ఫస్ట్ అయితే అవి ఇంపార్టెంట్ కాదనమాట. సో ఇప్పుడు నేను ఏమైతే చెప్పానో అవి కొంచెం సీరియస్గా తీసుకోండి మీరు. నేను చెప్పిన పాయింట్స్ ఫోర్ ఫైవ్ చెప్పాను అనుకుంటాను. ఇవన్నీ కూడాను I think చాలామంది చెప్తూ ఉంటారు నాకు మా ఏజ్ థర్టీ వచ్చేసింది, థర్టీ ఫైవ్ వచ్చేసింది, ఇంకా I think marriage అవ్వట్లేదు, సో ఏంటి ప్రాబ్లం ఇట్లా కూడా కొంతమంది అడుగుతూ ఉన్నప్పుడు అంటే ఇవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. అంటే I think ఎక్కువగా అరేంజ్ మ్యారేజెస్ చేసుకున్నా, మీరు లవ్ మ్యారేజెస్ చేసుకున్నా కూడాను ఎనీథింగ్ ఏదైనా కానీ, బట్ డెఫినెట్లీ ఒక అమ్మాయి అయినా సరే, అమ్మాయి తరపు పేరెంట్స్ అయినా సరే ఇవి ఖచ్చితంగా చెక్ చేస్తారనమాట అబ్బాయికి సంబంధించి. సో మీరు ఇవన్నీ కరెక్ట్గా ప్రాపర్గా మీరు మెయింటైన్ చేయగలిగితే, అండ్ మీకు అందరికి ఇక్కడ కూడా ఒక డౌట్ రావచ్చు, సో వాళ్ళ కోసం మేము ఇవన్నీ మార్చుకోవాలా, మేము ఇవన్నీ చేంజ్ చేయాలా అంటే వాళ్ళ కోసమనే కాదు, నేను చెప్పే పాయింట్స్ మీరు కరెక్ట్గా బ్రెయిన్ పెట్టి విన్నట్లయితే మీకే హెల్ప్ అవుతాయి ఫస్ట్, అండ్ సెకండ్ వన్ వాళ్ళకి హెల్ప్ అవుతాయి అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి అండ్ ఫాలో అవడానికి ట్రై చేయండి. టీనేజర్స్లో ఉన్న వాళ్ళు, I think మ్యారేజ్కి దగ్గరలో ఏజ్లో ఉన్న వాళ్ళు సో కొంచెం సీరియస్గా తీసుకుని నేను చెప్పినవన్నీ అయితే గట్టిగా ట్రై చేయండి. ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఒక మంచి పార్ట్నర్ వస్తారు అండ్ మీ లైఫ్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో అండ్ అంటే ఇవన్నీ ఉంటేనా అంటే ఖచ్చితంగా ఉంటే బెటర్ అనమాట. అండ్ వన్ నేను చెప్పిన వాటిలో ఒక టూ త్రీ అయినా ఖచ్చితంగా ఫాలో అవ్వండి, అన్నీ అవ్వలేకపోయినా కూడాను. అండ్ మీకు బ్రైట్ ఫ్యూచర్ అయితే కన్ఫామ్గా ఉంటుంది, డౌట్ అయితే లేదు. అండ్ ఇవన్నమాట. అండ్ వీడియో నేనైతే ఎండ్ చేసేస్తున్నాను ఇంతటితో షార్ట్ కట్లో. ఇంపార్టెంట్ కాబట్టి కొన్నే చెప్పాను, నేను ఇంకా చెప్పాలనుకుంటే చాలా చెప్పొచ్చు, వీడియో కూడా లెంత్ అయిపోతూ ఉంటుంది. బట్ ఇవి ముఖ్యమైన విషయాలు కాబట్టి నేను ఇంతవరకే చెప్పేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే మీరు ఇన్స్టాగ్రామ్ మెయిల్ ఐడి అడుగుతున్నారు, నేను ప్రతిసారి చెప్తున్నాను, డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి మీరైతే చెక్ చేసేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అండ్ పాజిటివ్గా మీ కామెంట్స్ నేనైతే రిసీవ్ చేసుకుంటాను, ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను, లైక్ చేస్తాను అండ్ వీడియో ద్వారా అయినా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే మీరు ఇచ్చే ఒక చిన్న సపోర్ట్ నాకు చాలా అవసరం అనమాట. అండ్ వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వటం, ఎవరికైనా వీడియో యూజ్ అవుతుంది అంటే షేర్ చేయడం, అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇంతే అనమాట మీరు చేయవలసిన పని. And bye bye, take care, keep smiling.